అండి చల్ల పులుసు అండి. చల్ల పులుసుకి కొంచెం పుల్ల పెరుగు, మరీ కమ్మగా కాకుండా మరీ పుల్లగా కాకుండా కొంచెం పెరుగుని ఇలా గిలక కొట్టుకోండి. చక్కగా అందులో ఉప్పు పసుపు కూడా వేసేసానండి. చల్ల పులుసు మజ్జిగ ఇలా కొంచెం రవ్వ పులుపు ఉండాలి. దాంట్లో ముక్కలండి ఇదిగోండి, ములకాడ, టమాటా, ఆనపకాయ వేసాను, బెండకాయ, ఈ నాలుగు వేసి ఉడికించుకోవాలండి. విడిగా ఉడికించుకోవాలి. ఈ విడిగా ఉడికించి చల్లారాక అందులో పోసుకోవాలి, ముక్కలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి ఇంట్లో లేదనుకోండి, మనం ఇలాగా పచ్చిశనగపప్పు ఒక గంట క్రితం నానబెట్టేసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసేసుకోండి. పిండి లేదనుకోకుండా అప్పుడు రుబ్బేసుకుంటే ఇందులో మెత్తగా వచ్చేస్తుంది, మనకు కావాల్సినట్టుగా వస్తుంది. దీంట్లోనే అల్లమును పచ్చిమిరపకాయలు కూడా జీలకర్ర వేసేసుకోండి. ఉప్పు ముక్కల్లో వేసాం కాబట్టి ఇందులో వేయక్కల, ఇందులో వేసుకోకపోతే సరిపోతే ఇందులో వేసుకోండి. అప్పుడు మొత్తం అవి తయారయ్యాక అదండి ఇందులో వేసేసుకోవాలి మజ్జిగలో. కొంచెం పలచగా కావాలంటే ఈ నీళ్ళు చల్లారాక ఇందులో పోసేసుకోండి. చిక్కగా కావాలంటే ఆ పళ్ళంగా ఉడికించేసుకోండి. ఒక్కసారి ఈ పుల్ల మజ్జిగలో వేసేసుకుని ఉడకబెట్టుకుంటే ఆ పోపు అది వేసుకుంటే బాగుంటుంది. ఇలా వడపోసుకోండి. చక్క పచ్చిమిరపకాయలు కూడా అందులోనే వేసేసుకోండి. ఈ నీళ్ళు పారిపోయి ఎక్కలేకండి. కావాలంటే పలచగా దీంట్లో చల్లారాక పోసేసుకోండి. పోపు వేసాక పోయక ముందు వేసుకుంటారు, మీ ఇష్టం, వీళ్ళని బట్టి చేసుకోండి. పోపు వేసాక వేస్తారో వేయక ముందు వేసుకుంటారో వేసుకోండి. ఇది పక్కన పెట్టేసుకోండి నీళ్ళది. ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుని ఈ టమాటా తొక్కు గింజలు మాత్రం తీసేయండి. ఇవి తొక్కులు తీసేయండి. ఇలా వేసుకోకూడదు ఇవి. ఇలా శుభ్రంగా తీసేసేయండి. టమాటా తొక్కులు ఎప్పుడు ఏ కూర చేసుకున్నా సరే కిడ్నీలకి మంచిది కాదుట. నేను రోజు తీసేస్తాను అలా టమాటా ఏ కాయ చేసినా. ఈ శనగపిండి ఇలా రుబ్బేసుకో, ఇందులో వేసేసుకోండి. సరిపోతుందంటే వేసుకోండి, కొంచెం ఎక్కువ అవుతుందంటే అట్టే పెట్టేసుకోండి. ఇలా కలిపేసుకుని అప్పుడు పొయ్యి మీద పెట్టేసుకోండి. ఒకసారి మగ్గ పెట్టిన తర్వాత ఉడికిన తర్వాత పోపు వేసి వాము వేస్తే అరుగుతుంది, చల్లపులుసు పుల్లగా ఉంటుంది కదా, మరి కొంచెం అరగడం కోసం వాము వేస్తాము, వేసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా అల్లం ఇందులో వేయకండి, శనగపప్పులో వేస్తాం కదా అల్లం పచ్చిమిరకాయలు. ఇది ఒకసారి పొయ్యి మీద పెట్టేసుకోండి. పోపు మిరియాలు కూడా వేసుకోవచ్చు, నేను మిరియాలు వేయలేదు. అల్లం అది ఘాటు ఎక్కువ అవుతుంది, కొంచెం ఎక్కువ ఉంది కదా, అందుకని వాము కూడా వేసాం కాబట్టి. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, మిరపకాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. పైన కావాలంటే కొత్తిమీర వేసుకోండి, లేదంటే కొత్తిమీర కూడా బాగుంటుంది, వేసుకోండి, వేస్తాను పైన. ఇదండి పోపు దాంట్లోకి. ఉడికిన తర్వాత ఇలా ఉంది కదా, కావాలంటే కొంచెం నీళ్లు పోసుకోండి. ఆ కాసిన నీళ్ళు ఇందాక వడపోసాం కదా, ముక్కలు తీసేసి ఉన్నాయి ఇక నీళ్ళు, ఆ నీళ్ళు పోసేసుకోండి. కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది, చక్కగా చపాతీలోకి చేసుకోవచ్చు చక్కగా. పోసేసుకుని కలిపేసుకోండి. దాంట్లో ఇంకా పోపు వేసేసుకోవడమేనండి, ఇంకేం లేదు.
ఇందులో వేసేసుకోండి పోపులు. పోపు సరిపోతే వేసుకోండి. మిరపకాయలు కూడా వేసుకోండి. వాము కూడా వేసా అరుగుతుందని. ప్లస్ చల్ల పులుసు కదండి ఇది. దీన్ని బలంగా ఒకసారి పొయ్యి మీద పెట్టేసుకుంటే ఒకసారి కలిపేసి దింపేసుకోండి అండి. కొత్తిమీర వేసేసుకోండి కావాలంటే. ఒక్క పొంగు వస్తే చాలండి. ఇలా పలచగా ఉంటే ఇదిగోండి ఇదండి. కొంచెం దగ్గరగా కావాలంటే చిక్కగా దగ్గర లాక్కోండి, ఉడికించుకోండి. అక్కడ ఇలా పలచగా అయితేనే బాగుంటుంది చల్ల పులుసు. కొంచెం దగ్గరగా కావాలంటే ఉడికించుకోండి. కొంచెం మరీ చిక్కగా కావాలని నేను కొంచెం దగ్గరగా ఉడికిస్తున్నాను.